కాళేశ్వరంలో కార్తీక పౌర్ణమి సందడి. అధిక సంఖ్యలో భక్తులు ఇరవై వేల నుండి యాభై వేల వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవస్థానం ఈవో మహేష్ మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. భక్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, ప్రతిరోజు వంద లీటర్ల పాలు ప్రసాదం ఉంటుందని భక్తులు సహకరించాలని కోరారు. జయశంకర్ జిల్లా భూపాలపల్లి మహదేవ్పూర్ మండల కేంద్రంలోని కాళేశ్వరం గ్రామంలో బుధవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై గంగా నది స్నానం ఆచరించారు. తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి మూడు వేల నుండి ఐదు వేల వరకు భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని కాటారం డీఎస్పీ సూర్యనారాయణ తెలిపారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక పౌర్ణమి సందర్భంగా కాళేశ్వరం గంగా స్నానంకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల అధికారులతో కలిసి ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో కాళేశ్వరం ఎస్ఐ తామాషారెడ్డి మరియు తదితరులు ఉన్నారు.
జిల్లా సిరోంచ తహసీల్, మరి గ్రామం సిరోంచ, మా పేరు వెంకటేశ్వర బండారి. ఈ యొక్క కార్తీక పౌర్ణిమ రోజు మరి ప్రతి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మూడు రాష్ట్రాల ప్రజలు ఇక్కడికి వస్తుంటారు.
ఏందత్తమ్మా? ఆ, ఉండుడే మరి
మరి ఇక్కడ ప్రభుత్వంతో కూడా ఇక్కడ మంచి సౌకర్యం కూడా ఉంది.
అంతే.
కాబట్టి ఈ భగవంతుని దీవెనల గురించి అని ఇక్కడికి ఆ దూరం దూరం నుంచి కూడా ప్రజలు వస్తుంటారు.
అందరు మనోళ్ళే, అందరు మనోళ్ళే.
కాబట్టి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా భవ్య దివ్యంగా జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమం.
నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి కాళేశ్వరం ముక్తేశ్వర కాళేశ్వరం టెంపుల్కి వస్తున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి కోటి దీపాలు వెలిగించడం, నదిలో గోదావరిలో స్నానం చేయడం చాలా బాగుంది. తర్వాత ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడికి వచ్చి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి వారిని దర్శించుకోవడము చాలా ఆనందంగా ఉంది. గత నేను పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వస్తున్నాను. చాలా బాగుంది. నాకు కూడా దేవుని కరుణ బాగుందని చెప్పి నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇంకోటి ఏంటంటే భారతదేశంలో ఒకే చోట ఒకే టెంపుల్లో ఒకే దగ్గర రెండు ముఖాలు, అంటే కాళేశ్వరుడు ముక్తేశ్వరుడు అనేది భారతదేశంలో ఎక్కడ లేదని నాకు.
కాళేశ్వర నిరీక్షణం కాళేశ్వరస్య స్మరణం సర్వపాప ప్రణాశనం. శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి క్షేత్రంలో త్రివేణి సంగమ తీరంలో దక్షిణ కాశీగా పేరుగాంచిన క్షేత్రం కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవాలయం. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని భక్తులందరూ కూడా త్రివేణి సంగమ తీరంలో గోదా నది స్నానాలు ఆచరించి ఆ ముక్కంటి కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారిని దర్శిస్తున్నారు. అలాగే ఈ కార్తీక మాసము దీపారాధన చాలా శ్రేష్టం. ఈరోజు ఉదయాన్నే మహిళలందరూ కూడా నదీ స్నానం ఆచరించి దీపాలు వదిలి ఉసిరిక చెట్టు కింద ధాత్రినారాయణ స్వామిని పూజ చేసి దీపారాధన చేసుకోవడం, అలాగే దీపదానం చేయడం జరుగుతుంది. దీపదాన మహాపుణ్యం అంధకార నివారణం తస్మాత్ తస్మాత్ శుభం మేష్య అతశాంతిం ప్రయత్నమే. దీపదానం చేయడం వల్ల అంధకారం నివృత్తవుతుందని, అందువల్ల దీపారాధన చేయడము దీపదానం చేయడం వల్ల వారికి ఆయురారోగ్యైశ్వర్యం కలుగుతాయి. ఈ రోజున నదీ స్నానాలు ఆచరించి కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి వారిని దర్శించి దీపారాధన చేసి భక్తులందరూ కూడా పునీతులవుతున్నారు. వారందరికీ కూడా కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి దేవస్థానంలో ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం నుంచి భక్తుల తాకిడి పెరిగింది. గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మనకు అత్యధిక సంఖ్యలో భక్తులు దర్శనం కోసం రావడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మనకు ఘాట్లలో చూస్తే ఇంకా స్నానాలు ఆచరణ చేస్తున్న పనిలో ఉన్నారు. మధ్యాహ్నం నుంచి కూడా క్రౌడ్ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు సుమారు ఒక యాభై వేల మంది వరకు ఉన్న భక్తులు స్వామివారిని దర్శించుకోవచ్చని అంచనా వేయడం జరిగింది. సో భక్తుల రద్దీకి అనుగుణంగా భక్తులకి దేవాలయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. సో అంటే ఈ దీపాలు వెలిగించుకోవడానికి షామియానాలు వేయడం జరిగింది. భక్తులకు మంచినీటి సౌకర్యం, దాతల సహకారంతో పాలు, మజ్జిగ, ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మధ్యాహ్నం టైంలో అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా.